మద్దతు తెలిపినటువంటి బీజేపీ నాయకులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా సిపిఐ నాయకులకు, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులకు, అదేవిధంగా అనేక కుల సంఘాలకు, ప్రజా సంఘాలందరికీ, ప్రజాస్వామిక వాదులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మా బీసీ సంఘాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, మన బీసీలంటే ఈ దేశ సంపదను సృష్టిస్తున్నటువంటి, ఈ దేశ సంపదకు మూల కారకులైనటువంటి వెనుకబడిన వర్గాలకు జనాభా దామాషా ప్రకారంగా మరి 50% రిజర్వేషన్లు కావాల్సి ఉన్నాయి. కానీ మరి కాంగ్రెస్ పార్టీ కేవలం 42 శాతమే మరి రిజర్వేషన్లు కల్పించాలి, ఈ వర్గాలు రాజకీయ నిరాదరణకు గురవుతా ఉన్నాయని చెప్పి ఈ వర్గాలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో తెచ్చి మరి రిజర్వేషన్లు కల్పించాలన్నటువంటి ఒక ఎజెండాతో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు, అటు కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు, ఇవాళ కోర్టులన్నీ కూడా ఇవాళ బీసీల జీవితాలతో చెలగాటమాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మరి బీసీలు జనాభాకు మించి వాటా అడగలేదు. సోదర ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా మరి వాళ్ళ జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ వాళ్ళకు అందుతూ ఉన్నాయి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కూడా వాళ్ళ జనాభాకు మించి వాళ్ళకు 10% రిజర్వేషన్ అందుతూ ఉన్నాయి. కానీ బీసీలకు జనాభాకు మించి రిజర్వేషన్ అడగలే, జనాభాకు తగ్గించి అడిగినాం. కానీ ఇది ఒక మా ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్ కాబట్టి మాకు అర్థమైంది. నిన్నటి సుప్రీంకోర్టు తీర్పుతో మాకు అర్థమైంది, ఈ కోర్టుల వల్ల మాకు న్యాయం జరగదని అర్థమైపోయింది. ఇక ప్రజాక్షేత్రంలోనే తేల్చుకోవాలని చెప్పి ఇవాళ నిర్ణయించడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఎన్డీఏ కూటమి మద్దతుతోని, యూపీఏ కూటమి మద్దతుతోని ఇవాళ ప్రజాక్షేత్రంలోకి రాబోతా ఉన్నాం. ప్రజల మద్దతు కూడా పట్టుకుంటా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా బీసీలందరినీ కూడా ఏకం చేయడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇది బీసీల ఆత్మగౌరవ పోరాటం, ఇది బీసీల ఆత్మగౌరవ నినాదం. కాబట్టి ఖచ్చితంగా దీనిలో విజయం సాధించే వరకు కూడా మనం అందరం కూడా ఒక్క తాటిపైకి ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులకు రెడ్డి జాగృతులు నాయకులు కొంతమంది అనేక రకమైన కుట్రలు పంచుతారు కాబట్టి ఆ కుట్రలకు వ్యతిరేకంగా మనమంతా కూడా బీసీ సమాజం, బహుజన సమాజం అంతా కూడా ఏకమై రాబోయే కాలంలో ఇంకా పెను ఉద్యమాలు నిర్మాణం చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాస్వామిక ప్రేమికులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ బంధుకు సంఘీభావంగా వచ్చినటువంటి అన్ని రాజకీయ పక్షాల నాయకులందరూ కూడా, ప్రజా సంఘాలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ రిజర్వేషన్లను ఖబర్దార్, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా. Thank you.